అనుభవంతో నేను చెప్తున్నటువంటి సత్యం. కాబట్టి ఎవరైనా ఆ రోజు పార్వతి పరమేశ్వర కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవచ్చు. కళ్యాణ ఘట్టమును తిలకించి ప్రసాదమును స్వీకరించి ముగ్గురమ్మలను దర్శించుకొని మహారుద్ర శూలమును స్పృశించి వెళ్ళవచ్చు. ఈ పార్వతి పరమేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని పరమపూజ్యులైనటువంటి గురుతుల్యులైనటువంటి మాకు సమీపంలో ఉందెకోడు అనే గ్రామంలో పూజ్య ప్రభు గురుస్వామి వారు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు అంబాత్రయ క్షేత్రంలో. వారి సుపుత్రుడైనటువంటి భగవత్ ప్రసాదితమైనటువంటి తనయుడు అరుణ్ గురుస్వామి వారి యొక్క శిష్యబృంద సమేతంగా వచ్చి ఈ కళ్యాణ మహోత్సవాన్ని శ్రీపీఠంలో నిర్వహిస్తారు. గత 7 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విధి తంతు అంబాత్రయ క్షేత్రంలో.